జై శ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మన ఛానల్ ఏదైతే ఉందో ఈ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షకులు కూడా జై శ్రీమన్నారాయణ అలానే ఈ ఛానల్లో కొత్తగా మొదలు పెట్టడం అనేది ఒకటి జరుగుతూ ఉంది అయితే కూడా ఈ ఛానల్లో మొదలు పెడుతున్నారు అయితే ఈ ఛానల్ అందరికి కూడా శుభం జరగాలని కోరుకుంటూ అయితే ముందు ముఖ్యంగా ద్వాదశ రాసులు వారిలో ఏ రాశి వారికి ఎలా ఉంటాయి అవలక్షణాలు ఏంటి వాటి యొక్క స్థితిగతులు ఏంటి అలానే దశ అంతర్దశలు ఉంటాయి ఈ దశ అంతర్దశల్లో వాటి స్థితిగతులు ఏంటి వారు ఎలా ఎదుగుతారు అనేది మనము వారి యొక్క పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అలా ఉంటే కనుక మనకి వారి యొక్క హారస్కోప్ తెలుస్తుంది ఏ నక్షత్రము ఏంటి వారి యొక్క పరిస్థితి ఏంటి వారు ఎలా ముందుకు వెళ్ళాలి వాటి పరిహారాలు ఏంటి ఇలాంటివన్నీ కూడా మనము ప్రతి గురువు దగ్గర ఆస్ట్రేలియా దగ్గర పంతులు గారి దగ్గర ఇలాగ మనం చూపించుకుంటా ఉంటే తెలుస్తూ ఉంటుంది అయితే ఇంకోటి కూడా ఉంటుంది నామ నక్షత్రం అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా నామ నక్షత్రం వారికి ఉన్నటువంటి పేరుని బట్టి చెప్పే విధానాలు కూడా లేకపోలేదు అలా ఉన్నాయి అయితే ఏది అయినా ఏ రూట్ అయినా సరే మనిషికి ఒక వ్యక్తికి మంచి జరిగేటానికి చేసేటువంటి ప్రయత్నం మాత్రమే ఇవన్నీ అయితే దాంట్లో నవగ్రహాలు ఉంటాయి నవగ్రహాలు అనగానే తొమ్మిది ఛాయాగ్రహాలు రెండు ఛాయాగ్రహాలు మనం తీసుకోం కాబట్టి రాహువు కేతువు కుజుడు ఇలాగా సూర్యుడు చంద్రుడు బుధుడు గురువు ఇలాగా నవగ్రహాలు తొమ్మిది ఈ నవగ్రహాలన్నీ కూడా మనకి సానుకూలంగా ఉండాలి అలానే ఈ నవగ్రహాలన్నీ కూడా మన జాతకంలో మనం పుట్టినప్పుడు గోచార ప్రకారంగా ఎలా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ కరెంట్ జనరేషన్ ఇప్పుడు ఎలా ఉంది ఈ రోజు ఎలా ఉంది చూసుకుంటే ఆ ప్రకారంగా మనము జన్మించినప్పుడు దోషాలు ఉన్నాయా ఆ తర్వాత ఎదిగి పెద్ద అయిన తర్వాత ఈ బిజినెస్ చేయాలా జాబ్ చేయాలా ఏం చదువుకోవాలి అన్ని కూడా వాటి మీద ఆధారపడి ఉంటుంది అయితే పెళ్లి చేసుకునే ముందు కంపాటిబిలిటీ అంటారు భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కంపాడిబిలిటీ ఇద్దరి మధ్యన భావత సంకేత భావం ఎలా ఉంది అనేది చూస్తారు ఆ తర్వాత పిల్లలు పిల్లలు పుట్టిన తర్వాత లైఫ్ ఎదుగుదానికి జీవితంలో ఎన్నో రకాల మార్గాలు ఉంటాయి ఆ మార్గం మనకు సరిపడిందా లేదా ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి నవగ్రహాలు ఉన్నాయా లేదా అని చూస్తాం అయితే ముఖ్యంగా ఏం చెప్తున్నానంటే కనుక ఈ నవగ్రహాల్లో ఒకటైనటువంటిది ఏంటి అంటే కనుక కుజుడు జీవితంలో అన్ని గ్రహాలు ముఖ్యమైనవి కాకపోతే ఒక్కొక్క గ్రహానికి సంబంధించి ఒక్కొక్క విధానం ఉంటుంది దాంట్లో ఒకటి కుజుడు కుజుడు ఏం చేస్తాడు అంటే పెళ్లిలోని కంపార్డుబులిటీ మన జాతకంలో కుజుడు ఏ ఒక స్థానంలో ఉన్నారు ఏ రాశిలో నుంచి ఏ రాశి వారికి స్థానంలో ఉంటే వారికి ఏ గ్రహం శుభం అశుభ దృష్టి ఉంటుంది ఏ స్థానంలో కుజులు ఉండటం వల్ల ఎలాంటి లోపాలు ఉంటాయి వాటి పరిష్కారం మార్గాలు ఏంటి ఈ దశగా మనం గమనించినట్లయితే గనక ముందుగా మనము రాశుల్ని కనుక చూసినట్లయితే కనుక అయితే మనకి ద్వాదశ రాసుల్లో ఒకటైనటువంటిది ఏంటంటే కన్యా రాశి కన్యా రాశి వారి గురించి చాలా మాట్లాడుకోవాలి మనం మనకున్న సమయం అయితే సరిపోదు ఎందుకంటారేమో ఈ కన్యా రాశి వారికి కుజిరి దోషం ఎలా ఉంటుంది ఎలా ఉంటుందంటే ఒంటరి పోరాటం ఏదైనా ఒంటరిగా సాధించాలనే తత్వం ఆలోచన విధానం ఎప్పుడు కూడా పై పై స్థాయికి వెళ్ళాలనేటువంటి నినాదం ఎదుటి వాళ్ళు ఎంత తొక్కాలి ఎంత కొంగదీయాలి అనేటువంటి చూసినా కూడా వీరికి ఆ అనేసి దుమ్ము షట్టు మీద పడితే ఎలా అయితే ఇలా నిల్చుకుంటామో అదే విధంగా ఏ దానికి అశాంతి ప్రశాంతత లేకపోవడం లేకుండా ఏ జరిగినా సరే ఎదుర్కోగలుగుతాను ఢీకుంటాను ఏ జరిగినా సిద్ధంగా ఉంటాను అనేటువంటి మొండి ధైర్యం మొండి తత్వంతో ఉంటారు ఈ యొక్క కుజుని యొక్క ఆచారం వల్ల కుజురు మంచి గ్రహంగా పరిగణిస్తే అది ఎక్కడా అంటే స్వస్థానంలో ఉండటము ఎక్కడా కన్యారాశిలో కుజుడు ఉండటం వలన కన్యారాశికి కుజుడికి ఏంటి లింకు బుధుడికి కుజుడికి అనుసంధానం అయినటువంటిది గర్భవతి కాదు కుజుడికి గురు కుజుడికి బుధుడికి ఫ్రెండ్షిప్ బాగుంటుంది మంచి చేస్తాడు బుధుడికి కుజుడు అనుసంధానం అయితే అంటే కన్యారాశికి అధిపతి బుధుడు ఆ స్థానంలో కుజుడు వచ్చాడు అంటే కనుక వారిద్దరి వచ్చే ఫ్రెండ్షిప్ భావం ఎక్కువ ఉంటుంది అలానే ఈ ఫ్రెండ్షిప్ తో కుజుడు ఏం చేస్తాడు అంటే ఆలోచన ఫాస్ట్ గా చేసినప్పటికీ అది మంచి జరిగేదని చేస్తాడు ల్యాండ్స్ మీద రియల్ ఎస్టేట్ మీద ఎక్కువ పంటలు పండించ రైతుగాను మీరు ప్రయత్నం చేయండి ఎవరు కన్యారాశి వారు మంచి జరుగుతుంది ఇది ఎప్పటి వరకు ఇది కొంత దాదాపు రెండున్నర సంవత్సరాల వరకు కూడా ఇలానే ఉంది ఎందుకంటారేమో కుజుడు బుధుడు కలిశారా ఖచ్చితంగా ప్రపంచాన్ని శక్తి శక్తియుక్తుల్ని ఇస్తాడు కన్యా రాశి వారికి గుర్తుపెట్టుకోండి ఎప్పటి నుంచో ఏం చేసినా బయట పడట్లేదు స్వామి ఏం చేసినా ఎదగలేకపోతున్నాను అందరు నన్ను ముంచేస్తున్నారు మోసం చేస్తున్నారు ఇబ్బంది పెడుతున్నారు డబ్బులు ఇవ్వట్లేదు పని చేయించుకుంటున్నారు నేను ఏం చేయలేకపోతున్నాను ఇబ్బంది అయిపోయాను శత్రువులు ఎక్కువైపోయినారు ఇంట్లోంచి ఎల్లగొట్టేసారు బయటికి నాకు ఏం పవట్లేదు అన్నటువంటి కన్యారాశి రాశి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా గోచారంలో గనక మీకు కుజుడు ఉన్నాడా చంద్రుడితో కలిసేసి అదృష్టం మీకు రెండో స్థానంలో కుజుడు ఉన్నాడా అదృష్టం మీ గోచార ప్రకారంగా ఆరు తొమ్మిది పదకొండో స్థానంలో కుజుడు ఉన్నాడా ఖచ్చితంగా మీకు అదృష్టం చిన్న వయసులోనే పెళ్లిళ్ళు అవుతాయి లవ్ మ్యారేజెస్ అవుతాయి అరేంజ్ మ్యారేజెస్ అవుతాయి పెళ్ళైన తర్వాత కుటుంబం సంసారం జీవితం పిల్లలు అందరూ కూడా మిమ్మల్ని ఎవ్వరు టచ్ చేయలేరు మీ మీద చెడు ప్రయోగాలు ఎవరైనా చేసాని ప్రయత్నం చేసినా కూడా మిమ్మల్ని ఎవరేం చేయలేనటువంటి పరిస్థితి కుజుడు అంత బాగా చేస్తాడు కన్యారాశికి కాబట్టి ఈ కన్యా రాశి వారు కుజునికి సంబంధించినటువంటి హోమం యజ్ఞం యాగం ఏదైనా సరే చేయించుకున్నట్లయితే కనుక ఇంకా మీకు దినదిన అభివృద్ధి ఎలా ఉంటుంది కన్యా రాశి వారు కన్యా పశుపత హోమం అని ఉంటుంది అది చేయించుకున్నట్లయితే కనుక ఆ కుజుని యొక్క దోషాలు ఏమైనా ఉంటే కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి అలానే కుజునికి సంబంధించినటువంటి దోషాలకు పరిహారం కూడా మనం చెప్పేదానికి ఉంది కాబట్టి అది మనం చివరిలో చెప్పుకుందాము అలానే కన్యా రాశి వారికి కుజుడు అశుభంగా ఉన్నాడు అంటే వారికి చేసిన సిమ్టమ్స్ ఏంటంటే కనుక మనం చేసే పనిలో విజ్ఞానం రావటం ఏ పని చేద్దాం అనుకున్నా కూడా దగ్గరకు వచ్చేసి దూరం అవ్వటం తినే తినే కూటిని కాలుదన్నుకోవటం మనకు వచ్చిన అవకాశాన్ని చేజార్చుకోవటం అబ్బా ఇది చిన్నదిలే మన స్థాయికి తగ్గదు కాదు అని ఉండటం అలానే రాశి వారిలో మాట తీరు మార్చుకోలేకపోవటం ధూళి అంటే మాట దులుకుగా మాట్లాడటం లేకపోతే గనక ఎవరో చెప్పిన మాటలు వినేసి ముందడుగు వేయడం చూడకుండా దూకడం అంటారు దాన్ని అలా చేయకూడదు అలా చేయడం ద్వారా ఆ కుజుని యొక్క లోపం దోషం అని అర్థం మీకు సరైనటువంటిగా ఆ కుజుని దోషం లేదు అని అర్థం వేరే గ్రహాలు కూడా దానికి తగ్గట్టుగా శుక్రుడో లేకపోతే గురువో లేకుంటే గనక మీకు రాహు కేతులు గనక అవి కూడా సరైనటువంటి స్థానాలు లేకపోతే గనక ఇవన్నీ కలిసి మీకు బాధిస్తాయి దీంతో పాటు పిత్రుల శాపాలు కూడా మీకు బాధిస్తాయి కాబట్టి ఈ కుజిని దోషం పోయేందుకు చేసుకుంటే కనుక మీకు ఇంకా కాలసర్ప దోషం నాగదోషం కుజుదోషం లాంటివి ఏమైనా ఉంటే ఇంకా కూడా బాధిస్తే పెళ్లిళ్ళు అనేది లేటుగా చేస్తుంది కాబట్టి ఈ కుజుని సంబంధించినటువంటి దోషాలు పరిహారం చేసుకున్నట్టయితే కొంతమేర ఉపశమన లభిస్తుంది కాబట్టి మీకు ఈ కుజుని సంబంధించినటువంటి దోషాలు పరిహారం చేసుకునే విధానం కూడా మన దగ్గర ఉంది కాబట్టి ఆ విధానంగా మీరు ఆటించి ఆచరించి పాటించి మీరందరూ కూడా సుఖశాంతులతో ఉండేలాగా అవకాశం ఉంది కాబట్టి ఈ కన్యారాశి రాశి వారి కోసం అయితే ప్రత్యేకించి ఈ రెమిడీ అయితే చెప్పడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క రెమెడీ పాటించుకొని ఈ యొక్క రాశి వారు సుశభ్రంగా జీవితాన్ని కొనసాగించాలని నేను కోరుకుంటా ఉన్నాను అయితే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కుజుని సంబంధించిన దోషాలన్నీ కూడా ఖచ్చితంగా పటాపంచలేసి వారి జీవితం అంతా కూడా సుసంపన్నంగా సుశోధనంగా బహువిధంగా ఉండేలాగా ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా ఈ చిన్న పరిహారాలు పాటించేసి అదృష్టం అవచ్చు ఆ పరిహార నిమిత్తం ఏంటంటే గనక పరిహారాల కన్నా ముందు ఒక చిన్న విషయం ఈ గురువు గారు చెప్తున్నారు ఏమిటి అంటే నేను మీ అందరి కోసం కూడా ఒకటి తీసుకురావడం జరుగుతూ ఉంది అది ఏమిటి నాగమణి ఈ నాగమణి అనేది ప్రతి ఒక్కరు కూడా నేను ఉచితంగా మీ చెంతకి చేర్చడం అనేది జరుగుతుంది ఎందుకు అంటే ఈ నాగమణి ఎవరింట్లో అయితే గనక ఇది సాల గ్రామం లాగా పూజ చేసుకోవచ్చు ఇంట్లో పూజ మందిరంలో పెట్టేసి పూజ చేసుకోవచ్చు ఈ సాల గ్రామం లాగా పూజ చేసినటువంటి నాగమణి ఏదైతే ఉందో ఈ నాగమణి అనేది గనక మీ ఇంట్లో ఉందా మీకు అదృష్టం తులతూగుతున్నట్టే ధనధాన్యాలు వర్షం కురిసినట్టే మీ ఇంట్లో నెగిటివిటీ అంతా పోయినట్టే మీకు కాల సర్పదోషం నాగదోషం కుజుదోషం సర్పదోషాలు ఇంకేమైనా ఉన్నా మీకు పూర్విక శాపం పూర్విక దోషం అలాంటి లాంటివి ఏమైనా ఉన్నా పెళ్లిళ్ళు కాకపోయినా నిద్ర పట్టకపోయినా ఆందోళన బ్లాక్ మ్యాజిక్ హిప్నాటిజం చేతబడి ఇలాంటి బాగలముఖి భానుమతి విద్య లాంటివి ఏమైనా జరిగినాయా మీ అందరికి కూడా శాశ్వత పరిష్కారం కాకపోయినా ఉపశయనం అనేది మాత్రం ఖచ్చితంగా ఈ నాగమణి అనేది ఇస్తుంది బాలర రోగాలున్నా దిశ దోషాలున్నా కూడా ఈ నాగమణి దిష్టి తీసుకొని కాల్చుకోవచ్చు అది ఒక ప్రక్రియ లేదు ఇంటో పూజా మందిరాలు పెట్టేసి ప్రతినిత్యం కూడా దీప ద్వైప నైవేద్యం పెట్టినట్టయితే గనక మీకు ఆ దోషాలని కూడా పట్టాపంచలేపోద్ది కాబట్టి ఇది ఒక చిన్న పరిహారం నా వంతుగా నేను అందరికి కూడా ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతా ఉంది ఇకపోతే ఈ నాగమణితో పాటు ప్రతి రాశి వారు కూడా చేసుకోవాలి అనుకున్నటువంటి పరిహారాలు కొన్ని ఉన్నాయి ఆ పరిహార నిమిత్తం కూడా మీరు చేసుకున్నట్టయితే కనుక ఈ యొక్క దోషాలన్నీ కూడా పటాపంచలేకపోతాయి దానితో పాటు ఈ యొక్క కుజు దోషం ఉన్నవారు ఏం చేయాలంటే గనక ముందుగా దానం ఆ దానం ఏంటి కందులు ఒక కిలో అలానే గోధుమలు ఒక కిలో ఉలవలు ఒక కిలో ఇవి తీసుకోవాలి ఇవి తీసుకొని రాగి పాత్ర చెమ్ము గ్లాసు తీగ ఏదైనా రూపు ఏదైనా ఒకటి చేతులో తీసుకోవాలి ఇవన్నీ కలిపితో పాటు దానిమ్మ పళ్ళు ఉంటాయి ఈ దానిమ్మ పళ్ళు కూడా ఒక ఆరు తీసుకోవాలి అలానే మనకి సీజన్ వైజ్ గా వచ్చేటువంటి రేగి పళ్ళు లేదా రేవి ఆకు లేదా రేవి కొమ్మ ఇవి కూడా తీసుకోవచ్చు ఇవన్నీ కూడా బ్రాహ్మణుత్తమునికి దానం ఇవ్వాలి మీ సమీప దూరంలో ఎవ్వరు తీసుకోవట్లేదా ఇవన్నీ తీసుకెళ్లి నవగ్రహాల్లో ఒక గ్రహం అయినటువంటి కుజుడు ఉంటాడు ఆ కుజుని మీద నమస్కారం చేసుకొని నాయన నాకేం తెలియదు నా కుజుడు అంటా బాధిస్తున్నాడు కాపాడం అని చెప్పేసి అని ఆ స్వామి వారి మీద అభిషేకం చేసుకోండి ఏదైనా మంగళ బుధవారాలు ఉదయం సమయంలో చేసుకుంటే ఆ కుజుని చుట్టూ కాకుండా నవగ్రహాల చుట్టూ పదకొండు ప్రదక్షిణ చేయండి ఓం నమో కుజ ఈశ్వరాయ నమ అనే మంత్రాన్ని జపనం చేసుకుంటూ ప్రదక్షిణ చేయండి ఈ ఏవైతే మీరు తీసుకునేటువంటి ధాన్యం ఉందో అది అక్కడ వదిలేసేయండి అంటే స్వామివారి మీద పోయండి మరొక రెమెడీ మీరు ప్రతినిత్యము కూడా నవధాన్యాలు అని మనకి పచారి షాపుల్లో పూజ సామాగ్రి షాపుల్లో నవధాన్యాలు అంటే ఇస్తారు మనం ఇల్లు కట్టుకునేప్పుడు శంకుస్థాపన చేసేప్పుడు కూడా నవధాన్యాలు వేస్తాం ఆ నవధాన్యాలు తీసుకొచ్చుకొని ప్రతినిత్యము ప్రతినిత్యము కూడా నాకున్నటువంటి గ్రహరా గ్రహరీత్యా దోషాలన్నిటితో పాటు దోషం కూడా తొలగిపోవాలి అని అనుకుంటే గనక నాకు దోషం సిమ్టమ్స్ ఉన్నాయి అనుకునేవారు నవధాన్యాలు ఒక టీ స్పూన్ అంత తీసుకొని చేతులు పెట్టుకొని క్లాక్ వైజ్ గా దిష్టి తీసుకొని అవన్నీ కూడా పారేటువంటి నీటిలో గాని పొతలగా ఉన్న చెట్లలో కానీ వేయాలి ఇదొకటి వీటితో పాటు తెల్ల ఆవాలు కూడా తీసుకోవచ్చు గసగసాలని దొరుకుతాయి మనకి ఆ గసగసాలు ఈ రెండు కలిపి కూడా మనం దిష్టి తీసుకొని పడివేయచ్చు మరొక రెమిడీ అలానే ఈ కుజు దోషం బాధిస్తుందన్న వారు ఏ పనులు ముందుకెళ్ళట్లేదన్న వారు వాడు ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు ఏమిటది అంటే మిరియాలు ఉంటాయి పెప్పర్ అంటారు బ్లాక్ పెప్పర్ సిడ్ ఇవన్నీ అన్ని కూడా మనం తీసుకొని ఏదైనా మంగళవారం రోజున ఆ నవగ్రహాల వద్ద ఉంచి లేదా హనుమాన్ మందిరంలో కానీ లేదంటే కార్తికేయ కార్తికేయ కార్తీకే దగ్గరికి కానీ సుబ్రహ్మణ్య స్వామి దగ్గర కానీ అవి ఉంచేసి అవి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని అవన్నీ కూడా మనము ప్రతినిత్యము ఉదయాన్నే పరగడపున ఒక రెండు లవంగ రెండు మిరియాలు తిన్నట్టయితే గనక మీకు కుజుని సంబంధించిన దోషం అనేది కూడా కొంతమేర తగ్గుతుంది ఇవన్నీ కూడా మన పరిహారాలు వీటిలో ఏ పరిహారం మీరు పాటించినా కూడా మీకు ఆ యొక్క అదృశ్యం అనేది ఉంటుంది ఆ కుజుని యొక్క దోషం అనేది పటాపంచలేసి మీకు అంత అదృష్టం ఇస్తుంది కాబట్టి ఈ యొక్క మేర ప్రయత్నం చేయండి జయ శ్రీమన్నారాయణ అయితే మనకి ఈ రాసులు వారికి మనం చెప్పినటువంటి పరిహారం నిమిత్తంగా మనం చూసినట్టు కనుక ఈ కుజుడు బాధిస్తున్నటువంటి అందరికీ కూడా నేను చెప్పాలనుకున్నటువంటి పరిహారం ఏంటంటే కనుక మీకు ఎక్కడైనా ఊళ్ళల్లో కావచ్చు వీధుల్లో కావచ్చు విలేజ్ లో కావచ్చు లేకపోతే ఈ రోజుల్లో నరసిల్ బాగా పెరిగిపోయినాయి కాబట్టి అవేర్నెస్ పెరిగిపోయింది నరసిలు బాగా ఉన్నాయి ఎక్కడైనా సరే ఒక కొబ్బరి చెట్టు కానీ ఒక వేప చెట్టు గాని లేకుంటే గనక ఒక అరటి మొక్క గాని తీసుకొని వెళ్ళండి ఈ మొక్కలు తీసుకుని వెళ్ళేసి వేప చెట్టు అయితే గనక ఎక్కడైనా నాటండి లేకపోతే కొబ్బరి చెట్టు గాని అరటి చెట్టు గాని ఉంటే దానికి తొమ్మిది పోగులు తెల్లదారం తీసుకోండి తొమ్మిది పోగులు వేయాలి ఈ తెల్లదారం ఎలా ఉండాలి అంటే గనక చెప్తా వినండి మనం హైట్ ఎంత ఉంటాము నేను ఫైవ్ ఫైవ్ అలానే అందరూ అలా ఉండాలని లేదుగా ఎవరి హైట్ తగ్గట్టు వారు ఉంటారు వారు ఏం చేయాలంటే తెల్లని దారం తీసుకొని బొటనవేలు నుంచి తల వరికి ఇలా కొలుసుకోవాలి తొమ్మిది పోగులు కొలిసినటువంటి దారాన్ని ఈ తొమ్మిది పోగుల్ని సగం చేయాలి సగం చేసి దానికి పసుపు గంధం అలానే కుంకుమ మూడు రాయాలి ఈ రాసినటువంటి దారాన్ని ఈ ఒక కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కానీ కట్టండి అంటే ఆ మటకి కట్టేసేయండి కట్టేసి ఆవు పాలు ఆవు నెయ్యి కలగలిపినటువంటి పన్నీరు కుంకుమ పువ్వు కలగలిపి ఆ పాదిలో పోయండి అలా చేసి ఆ కర్పూరంతో వెలిగించినటువంటి దీపారాధన కావచ్చు కొబ్బరి నూనెతో చేసినటువంటి దీపారాధన కావచ్చు చేయొచ్చు ఇలా చేసినందు వలన మనకి ఆ దోషానికి సంబంధించిన నివారణ తగ్గుతుంది పెళ్లి కానటువంటి వారు పెళ్ళవుతుంది భార్యాభర్తలు పెళ్ళే విడిపోతారే వాళ్ళు కూడా కలిసి ఉంటారు కాబట్టి ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి దానితో పాటు ఇంకో పరిహారం ఏమిటి అంటే పిల్లలు ఎవరికైనా పుట్టట్లేదా దోషం బాధిస్తుందా ప్రెగ్నెన్సీ ఫెయిల్ అవుతుందా ఇలాంటి వారు ఎవరు ఉంటారా ఉన్నారు అయితే మీకు ఈ పరిహారం ఏంటంటే పాలు ఒక గ్లాసు కండ చక్కెర కొంత తేనె ఒక రెండు టూ టీ స్పూన్లు కుంకుమ పువ్వు ఒక టెన్ గ్రామ్స్ అలానే మీకు గసగసాల పౌడర్ ఒక టీ స్పూను వీటితో పాటు తుమ్మ బంక కానీ బాదం బంక కానీ ఒక టీ స్పూను తీసుకొని వీటితో పాటు ఆవు నెయ్యి ఆవు పాలు కిస్మిస్ కిస్మిస్ని గ్రైండర్ పట్టాలి ఈ గ్రైండర్ పెడితే వచ్చేటువంటి పేస్టు బాదము జీడిపప్పు ఇవి కూడా గ్రైండ్ చేసి వచ్చేటువంటి పేస్టు ఇవన్నీ కూడా పాలలో కలిపేసి రావి చెట్టు ఈ రావి చెట్టు దగ్గర పాదిలో రావి చెట్టు మొదట్లో అంటారు కదా అక్కడ ఒక గురువారం రోజున ఉదయం సమయంలో చెలాయాలి సాయంత్రం లోపే ఇది అయిపోవాలి అంటే ఉదయం సమయం చేసుకుంటే చాలా మంచిది ఏదైనా గురువారం రోజున అందులో ఏకాదశి గాని ద్వాదశ పౌర్ణమి ఉన్నటువంటి గురువారం రోజున మీరు ఈ పాదులో కనుక ఈ పాలు చుట్టూతో తిరుగుతూ చెట్టును తాకండి చుట్టూ తిరుగుతూ గనక ఇవి పోయాలి దాని తర్వాత ఒక మూడు చెమ్ములు నీళ్లు ఆ పాదులను పోయాలి పోసేసి దీపారాధన చేయాలి ఎట్లా నూనె ఏ నూనె అంటే కొబ్బరి నూనెతో దీపరాజును రెండు ఒత్తిలేసి మట్టి పరిమిదిలో చేయాలి ఇలా చేసినట్లయితే గనక మీకు పిల్లలు పుట్టేటువంటి అవకాశం మెండుగా ఉంది ఇది పెళ్లి అయిన వారికి మాత్రమే ఈ పరిహారం కుజదోషం బాధిస్తున్న వారికి ఈ పరిహారం చేసుకోవాలి దీనితో పాటు మరో పరిహారం కూడా ఉందండి ఇది ఏంటి దోషం బాగా మీకు ఇబ్బంది పెడుతుందా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా అయితే మీరు ఈ పరిహారం చేసుకోండి ఏమిటి అంటే ఆవుకి ఆకుకూరలు తినిపించడం ఆవుకి గోధుమ రొట్టెలు తినిపించడం అది ఎలాగా బెల్లంతో బెల్లంతో కలిగినటువంటి గోధుమ రొట్టెలు ఆవుకి తినిపించడం ద్వారా మీకు ఈ దోషం తగ్గేసి ఆరోగ్య సమస్యలు స్క్రీన్ సంబంధించిన సమస్య సమస్యలు లాంటి సమస్యలు బ్లడ్ రిలేటెడ్ సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి కాబట్టి ఈ మార ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు చూసారా ఎన్ని పరిహారాలు ఉన్నాయో మీకు ఈ పరిహారాన్ని కూడా పాటించుకుంటే ఖచ్చితంగా మీకు కుజుదోష నివారణ అయితే జరుగుతుంది కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకుని అదృశ్యమంతా అని కోరుకుంటా ఉన్నాను జయ శ్రీమన్నారాయణ అయితే మనకి ఈ దోషమే ఒక పక్క నుంచి నన్ను బాధిస్తా ఉంది స్వామి అలానే మనకి ఇంట్లో కూడా నాకు ప్రాబ్లం తాగడింది ఇంట్లోకి ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను అనుకుంటున్నారు ఎవరైనా ఇంట్లో కూడా నాకు అంత అర్థం కావట్లేదు బయటకైతే ఈగల మోత అంటే ఇంట్లో ఈగల మోత బయట పలకలే మోతాడంటే నాకేంటో రెండు ఈగల మోతలే ఉన్నాయని ఎవరైనా బాధిస్తున్నారా ఇబ్బంది పడుతున్నారా భద్రాబాబు ఈ సంసార జీవితం ఎక్కడైనా వెళ్ళిపోవాలనిపిస్తుందా మీ అందరికి కూడా పరిష్కారం ఉంది ఇంట్లో అశాంతి ప్రశాంతత లేకుండా ఉంది అలానే మీకు కుచి దోషం కూడా బాధిస్తూ ఉంది అందరూ దూరమైపోతున్నారని ఎవరైనా బాధపడుతున్నారా మీ అందరికి కూడా పరిష్కార మార్గం ముందు ఇంటిని చూసుకోండి అంటే ముందు ఇల్లు చూడండి తర్వాత ఇల్లు చూడండి మన సామెత అన్నట్టుగానే అది వాస్తవే సామెత కాదు మన పెద్దవాళ్ళు మామూలుగా చెప్పరు కదా అలానే ఇల్లు చూడాలి ఇల్లు చూసిన తర్వాత మన భార్యను చూసుకోవాలి అలానే ఇల్లు బాగుంటే అందరూ ప్రశాంతంగా ఉంటారు కాబట్టి మన ప్రపంచం అంతా కూడా ఇంటిలో నుంచే మొదలవుతుంది మనం ప్రశాంతంగా ఉండేటువంటి జీవితం ఇంట్లోనే ఉండాలి కాబట్టి అక్కడ ప్రశాంతంగా ఉంటే అంతా ఉంటుంది కాబట్టి మీ అందరికి ఒక చిన్న పరిహార నిమిత్తంగా ఒకటి నా వర్ధం ఉంది అది ఏంటి అంటే గనక ఇదే నాగమణి సారీ అండి ఇది గుర్రము నాడ ఈ గుర్రం నాడ అంటారు ఇది అందరికి తెలిసిందే గుర్రము నాడ ఇది గుర్రంని మనకి గుర్రాన్ని కాలికి పెడతారు ఇలాగా ఆరు హోల్స్ ఉంటాయి దానికి కొడతారు అన్నమాట మేకులతో కొడతారు కాలికి లేకపోతే గుర్రము పరి పరిగెత్తలేదు అది వెళ్ళలేదు అనమాట ఇలాంటి నాడాలు గుర్రానికి పెడతారు చెప్పు మనం వేసుకుంటాం కదా అలా కాలికి పెడతారు ఈ కాలికి పెట్టి వాడి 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 వాడినటువంటి నాడ అంటే ఎన్నో చెడు దోషాలని నివారించినటువంటి నాడా ఇది ఈ నాడాన్ని గనక మనము ఇంటికి పెట్టితే సింహద్వారం లోపల వైపైనా బయట వైపైనా ఈ నాడానికి కనుక ఇట్లా యుషేప్ లో కనుక పెట్టి ఉంటే గనక మనకి ఎలాంటి చెడు దోషం కాల సర్ప దోషం నాగదోషమే కాదు నవగ్రహాలు ఎలాంటి దోషం కూడా మన ఇంట్లో గడప దాటదు అలానే మన ఇంటికి ఎవరైనా చెడు ప్రయోగం చేసిన శత్రు బాధలు ఈ రోజుల్లో ఎవరు ఎలా ఉంటున్నారో చెప్పలేకపోతున్నాం అలాంటిది ఏదైనా మనకు తెలియకుండా తెలిసి ఏదైనా మనల్ని ఇబ్బంది పెట్టాలని చెడు ప్రభావం ఏదైనా ఎవరైనా చేయించాలనుకున్నా కూడా ఎందుకంటే చేసేటువంటి స్వాములు ఈ మధ్యన ఎక్కువైపోయినారు అయితే ఊరికనే డబ్బులుకి చేసేస్తే ఉంటారు కదా ఏదో మంత్రం నేర్చుకొని అలా వల్ల మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటది అవన్నీ కూడా మన గడప తొట్టకు తొక్కకుండా ఉండాలంటే గనక ఈ గుర్రం నాడా నేనేం చేస్తా ఇలా ఇవ్వను దీనికి ఒక బంధన ఏర్పాటు చేసి దారంతో ఆ బంధనతో పాటు మంత్రోచ్చారణ చదివేసి ఆ ఇంటికి ఎలా అయితే సుఖంగా ఉండాలని చూస్తామో అదే సుఖంగా ఉండేసండేది అనేది మేము ప్రేమ కట్టించి బంధన చేసి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది ఇది కూడా మీకు వద్దకే అంటే మీ చెంతకే సరసమైనటువంటి ధరల్లోనే మనం అందుబాటులో ఉంచాం కాబట్టి ఎవరికైనా అవసరం ఉంది ఇంట్లో ప్రశాంతత లేదనుకుంటే కనుక ఇది కూడా మీ చెంతకే మేము చేరుస్తాం కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వారు మమ్మల్ని సంప్రదించవచ్చు అలానే గుర్రపు గుర్రపు నడపెట్టుకోవడం వల్ల అందరికీ అదృష్టం ఇంట్లో బాగుంటుంది పిల్లలు జెల్లలు పెద్దలు అలానే అన్ని కూడా మీకు సుఖంగా ఉండేందుకు అవకాశం అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మేర ఎవరికైనా కావాలనుకున్న వారు సంప్రదించవచ్చు